శాంతి జలముల యొద్ద నిన్ను నడిపించుచున్నాడు. శాంతి కావాలండి, ప్రశాంతత లేదు చాలామందికి. అన్నీ ఉన్నా, ధనం ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, గొప్పగా కుటుంబము ఉన్నా కూడా శాంతి సమాధానము లేదు, ఐక్యత లేదు, ఐక్యత లేదు, సమాధానము లేని పరిస్థితి. ప్రభునందు ప్రియమైన చాలా కుటుంబాల్లో ఒక కుటుంబాన్ని నేను చూశాను. ఆ కుటుంబం నిజంగా చాలా చాలా ఉన్నతమైన కుటుంబం, ఏది తక్కువ లేదు ఆ కుటుంబానికి. డబ్బు విషయంలో కానీ, బంగారు విషయంలో కానీ, వస్త్రాల విషయంలో కానీ, లేకపోతే కారుల విషయంలో కానీ ఏది తక్కువ లేదు వారికి, ఏది తక్కువ లేదు. కానీ ఆ తల్లికి ఏదో ఒక మనోవేదన, వేదన ఉంది. సంచులు సంచులు డబ్బులు వస్తాయి ఆ ఇంటికి. చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బుంటే సమాధానంగా ఉండొచ్చు అని కొంతమంది సమాధానం ఇస్తారు. నేను అంటాను, డబ్బున్న నీకు సమాధానము దొరకదు. ఆ కుటుంబానికి సమాధానం లేదు. ఎప్పుడు చాలా దిగులుతో ఉంది ఆ తల్లి. మా పెళ్ళైన కొత్తలో ఆ ఇంటికి మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు మా మామయ్య. త్రిబుల్ ఎక్స్ కంపెనీ, మీకు ఇంతకు ముందు కూడా చెప్పినట్టున్నాను, మర్చి. ఆ కుటుంబానికి మేము వెళ్ళాం. ఆ కుటుంబానికి వెళ్తే ఆ ఇల్లు చూసినప్పుడు ఎంత బాగుందో, ఎంత బాగుందండి ఆ ఇంట్లో మేము వెళ్ళినప్పుడు. ఫైవ్ స్టేర్స్, ఐదు అంతస్తులు ఇల్లు, పెద్ద ఒక ఎకరంలో ఇల్లు ఉంది. ఎకరంలో ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. గేటు దగ్గర వాచ్మెన్ పనోళ్ళే ఇంచుమించుగా యాభై మంది దాకుంటారు ఆ ఇంట్లో పనోళ్ళే. నాన్ వెజ్ వడ్డించే వాళ్ళు నాన్ వెజ్, వెజిటబుల్ వడ్డించే వాళ్ళు వెజిటబుల్, ఎవరైతే గెస్టులు వస్తున్నారో వాళ్ళని చూసుకునే వాళ్ళు కొంతమంది, అలాగే వాచ్మెన్స్, అలాగే ఆ పనోళ్ళు. ఇంట్లోనే యాభై మంది పనిచేసే కూలీలు పనోళ్ళు ఉన్నారండి. కానీ అంత అంత సమృద్ధి ఉన్నా కూడా ఆ ఇంటి యజమానురాల దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, ఏందమ్మా దిగులుగా ఉన్నావు అని అంటే ఆమె ఒక మాట చెప్పింది, వినండి. వారికి పిల్లలు లేరు, పిల్లలు లేకపోతే దత్తతకి ఒక ఇద్దరు పిల్లలు తెచ్చుకొని పెంచుకున్నారు. వారు పెద్దోళ్ళు అయిపోయారు, ఇరవై సంవత్సరాలు వారికి వచ్చినాయి. ఆ తర్వాత ఎప్పటి నుండో ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి. అయితే ఈ ఇంట్లో ఉండే ఏమ కొంతమందిని కొంచెం ఇబ్బంది పెట్టేదంట. ఆ ఇబ్బంది కలిగించేటువంటి ఈ పరిస్థితి వాళ్ళు కొనటం వల్ల బాధ కలిగి ఆ ఆ యజమానురాలు యొక్క బిడ్డలు దత్తత తెచ్చినటువంటి ఆ పిల్లలతో వీళ్ళు చెప్పారంట, ఆమె మీ తల్లి కాదు, మిమ్మల్ని తెచ్చుకొని దత్తతగా తీసుకొని పెంచుకున్నారు, వారికి పుట్టినోళ్ళు కాదు మీరు అని చెప్పారంట. ఏమని చెప్పారండి? వారికి పుట్టినోళ్ళు కాదు మీరు, దత్తత తెచ్చుకొని వాళ్ళు మిమ్మల్ని పెంచారు ఇప్పటి వరకు, వారి పిల్లలు కాదు మీరు అని చెప్పేసరికి వెంటనే ఇంతకుముందు అమ్మ అమ్మ అని ప్రేమగా ప్రేమించే ఆ మనసు వారికి ఉండేది. ఇప్పుడు ఆ మాట వినగానే నా తల్లి కాదా ఏమా, నా తండ్రి కాదా ఏమని చెప్పి అంతగా ప్రేమగా ఉండటం మానేసి ఎడంగా ఉంటున్నారంట. సరిగ్గా పలకరించట్లేదంట, దూరంగా ఉంటున్నారంట. నా కొడుకులు కొడుకులు కాకపోయినా కొడుకులుగా చూసుకొని అమితంగా ప్రేమిస్తున్న ఆ తల్లి ప్రేమను వారు చూడలేక ఆ ప్రేమ దూరం అయిపోయింది. ఎడంగా ఉండటం వల్ల నిజంగా ఆ విషయం, ఎందుకు నా పిల్లలు ఇలా ఎడంగా ఉన్నారు, ఏమైంది వీళ్ళకి, ఇప్పటికిప్పుడే ఎలా మారిపోయారు వీళ్ళు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్తే అప్పుడు ఆమెకు తెలిసిందంట, ఇదిగో నీ పిల్లలు కాదని వారు చెప్పారు, అందుకే వీళ్ళు ఎలా ఉన్నారని చెప్పగానే ఇక చూడండి ఆ తల్లి ఆమె యొక్క బాధ ఇక వర్ణించలేం. అందుకని మావయ్య గారు అప్పుడు మావయ్య గారికి ఫోన్ చేసి, బాగా తెలుసు ఇటు సంగతి, రండి మా ఇంట్లోకి ఒకసారి రండి, అమ్మాయికి పెళ్ళయిందంట కదా, అల్లుడు నన్ను అమ్మాయిని తీసుకొని రండి అని చెప్పి మేమిద్దరమే అలాగే మామయ్య అత్తమ్మ మేము కలిసి అక్కడికి వెళ్ళేవండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె చెప్తా ఉంది, ప్రార్థన చేయండి అని. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీకు అర్థమైంది ఎందుకు చెప్తున్నాను తెలుసా? అన్నీ ఉన్నా సమాధానం శాంతి దొరకదు. దేవుడు ఇవ్వాలి అది. డబ్బు ఉందలే అన్నీ ఒంటిలే అనుకోగాకండి. సమాధానం ఉంటేనే, శాంతి ఉంటేనే అదే నీకు గొప్ప ఆనందం. సమాధానం కావాలండి. ఎంతున్నా ఏ సుఖం కుటుంబం, ప్రతి కుటుంబం కూడా సమాధానంతో పలకరించుకోవాలి. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడని వాగ్దానం ఇచ్చాడు.